tula rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని సందర్భాలలో వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు అందుకున్నప్పటికీ మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. ఈ రోజున నేను కష్టపడగలిగితే ఉత్తరుత్తర నేను సుఖపడగలుగుతాను, నాకు కావాల్సినటువంటి ఆదాయాన్ని, స్థిరచరాస్తుల్ని నేను పోగు చేసుకోగలుగుతాను అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి కాస్తంత చేదనుభవాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అనుకున్న సమయానికి, సందర్భానికి వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు కాస్తంత ఆలస్యం అవుతాయి. మనకు అర్హత ఉన్నప్పటికీ, అవకాశాలు అందుకోగలిగినప్పటికీ కొంతమంది ద్వారా మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలని చేజార్చుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా అనారోగ్య సమస్యలు ఏర్పడే విధంగా ఉంది. ఆర్థికంగా కాస్తంత ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. కొంతమంది సహాయ సహకారాలతో నూతన ఆలోచనలు, ప్రణాళికలను ప్రవేశపెట్టగలుగుతారు. ఉద్దేశపూర్వకంగానే మీరు కొన్ని సదవకాశాలని వదిలేసుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. కొంతమందితో మాట్లాడటం కానీ, కలిసి పనిచేయాలన్న ఆలోచనలు కానీ మీకు ఉండవు. వాళ్ళని చూడంగానే మీకు ఒక రకమైనటువంటి వ్యతిరేక భావన ఏర్పడుతుంది. వీళ్ళు పోతే పోయారులే, ఏం పర్వాలేదు, ఇంకొకరితో అవకాశం అందుతుంది కదా మనకి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. తాత్కాలిక వ్యాపారాలు కలిసి వస్తాయి. మీ పేరు మీద వ్యాపారాలని మొదలు పెట్టవచ్చు. అనుకున్న విధి విధానంగా నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. మీదైన శైలిలో వ్యవహరించి వాటిని విజయవంతంగా నిర్వహించి పూర్తి చేయగలుగుతారు. సంఘసేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల ఆకర్షితులవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి కాలేజీలో సీటుని సంపాదించుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.